ఈమెకైతే ఒక టాస్క్ ఇస్తున్నాము. టాస్క్ ఏంటంటే వైన్ షాప్ బీర్ అయినా లేకపోతే క్వార్టర్ అయినా ఏదైనా తీసుకురావాలా.
మందు బాబులం మేము, మందు బాబులం.
మందు నాకే మరి, తెచ్చుకున్నది నాకే, తెచ్చుకున్నది నాకే.
ఎందుకంటే అక్కడ ఉండేవాళ్ళు.
ఉగ్గిపాలకు బదులు మందు తాగేదాన్ని అనమాట, మందు తాగేదాన్ని అనమాట. వైన్ షాప్ ఎట్లుంటది, ఏం ఏం దొరుకుతాయి అందులో అని తెలియదు కదా, సో నేను చూపిస్తా చూపిస్తా
Okay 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 okay
చూసి అందులో ఏమేమి ఉంటాయి తెలుసుకోండి, తెలుసుకొని కొనండి, తాగండి, ఎంజాయ్ పండుగ.
పనికి మాలిన పనికి మాలిన
అరే ఎందుకు తిరిగి వస్తున్నావు?
భయం అవుతుందిరా, భయం అవుతుందిరా.
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
తప్ప నా దగ్గర లేవు, ఏం కొనాలా?
ఎవరురా నువ్వు ఇంత talented?
Welcome back to hello Ramu zero three.
Welcome back to hello Ramu zero three guys. మీ అందరికి ఏంటంటే ఇప్పుడు ఈమెకైతే ఒక టాస్క్ ఇస్తున్నాము. అదేం టాస్క్ అని మీ అందరికీ తెలియదు కదా. మీకు డేర్ ఇచ్చేది ఏంటంటే ఇప్పుడు టాస్క్ ఏంటంటే వైన్ షాప్ షాప్ పోయేసి ఈమెతే వైన్స్లోకి పోయేసి సింగిల్గా అదిగానే single wine shop wine shop పోయేసి బీర్ అయినా లేకపోతే క్వార్టర్ అయినా ఏదైనా తీసుకురావాలా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
సో వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉండేవాళ్ళు.
మందు నాకే మరి, తెచ్చుకున్నది నాకే, తెచ్చుకున్నది నాకే.
నీకు ఎప్పుడు నీకు అలవాటు ఉంది మందు తాగేది?
ఎప్పుడో చిన్నప్పటి నుంచే ఉందిలే.
అమ్మ బాబోయ్,
ఉగ్గిపాలకు ఉగ్గిపాలకు బదులు మందు తాగేదాన్ని అనమాట, మందు తాగేదాన్ని అనమాట.
లేట్ ఎందుకు, వెళ్దాం పట్టుకో. గాయ్స్, సో ఈ ఈ అమ్మాయి అయితే ఇప్పుడైతే వైన్ షాప్ పోవడానికి రెడీ అయిపోయింది ఫైనల్గా. నేను ఎందుకు చెప్పడము
అవును, మీకు ఎవరికి తెలియదు కదా వైన్ షాప్ ఎట్లుంటది, ఏం ఏం దొరుకుతాయి అందులో అని తెలియదు కదా, సో నేను చూపిస్తా చూపిస్తా
okay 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 okay.
చూసి అందులో ఏమేమి ఉంటాయి తెలుసుకోండి, తెలుసుకొని కొనండి, తాగండి, ఎంజాయ్ పండుగ.
పనికి మాలిన పనికి మాలిన.
అయితే వెళ్తుంది. భద్రా ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
అంకుల్ ఇక్కడ వైన్ షాప్ ఎక్కడ ఉంది?
బాబాయ్, ఈ అమ్మాయి వైన్ తాగుతానంటుంది, ఎంతవరకు కరెక్ట్? అమ్మాయి తాగొచ్చా తాగొద్దా చెప్పు నువ్వు, చెప్పు నువ్వు. సో గాయ్స్ ఆల్మోస్ట్ అయితే వైన్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసింది.
ఫైనల్గా వైన్ షాప్ దగ్గరికి అయితే వచ్చినాము.
వచ్చేసిన.
సో ఈ అమ్మాయి నేను వెళ్తా అంటుంది, ఒకసారి భయం అంటుంది. ఇప్పుడైతే పంపిద్దాము. పబ్లిక్ పబ్లిక్ ఎలా రియాక్షన్ ఇస్తారో నాకైతే తెలీదు. చలో భద్ర నువ్వు వెళ్ళు, నేను వెనకాల వస్తా.
చూస్తారు అందరూ.
వెళ్ళు. సో గాయస్ నేనైతే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా. అరే ఎందుకు తిరిగి వస్తున్నావు?
భయం అవుతుంది రాము, భయం అవుతుంది రాము.
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
తప్ప నా దగ్గర లేవు, ఏం కొనాలా?
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్?
ఫస్ట్ పోయి అడుగు, ఉట్టిగా అడుగు, జల్దీ వెళ్ళు. అడుగు.
ఎరా ఏం చేస్తున్నావు? ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
అసలు ఈ క్యారెక్టర్ ఏమైంటుంది?
నువ్వు బచ్చగాని నీకేం తెలియదు, నువ్వు పోయి పని చూసుకోపో.
సో
నాకు ఏం నచ్చలేడా?
అరే ఏంది మందు తీసుకోలే?
లేదు, నేనే మంచి.
ఆ?
మేము చాలా పద్ధతిగా ఉన్నాం, అందుకే నేను వచ్చిన, అందుకే నేను వచ్చిన.
నువ్వు కానీ.
A few minutes later.
Guys ఇంకైతే task ఇచ్చినాం కదా, టాస్క్ అయితే కంప్లీట్ చేసింది. కానీ అక్కడ పోవడానికి ఫుల్ భయపడిపోయింది. ఒకసారి ఆమె నోట్ ఇంకా ఇందాము, అడిగి తెలుసుకుందాము ఏం చెప్తుందో. భద్ర అక్కడికి పోయినావు కదా, ఏమనిపించింది చెప్పు నీకు?
అమ్మో చాలా భయం వేసింది, అమ్మో చాలా భయం వేసింది.
నీకు?
అయినా సరే డేర్ ఇచ్చారు కాబట్టి కంపల్సరీ చెయ్యాలనేసి నేనైతే పట్టుదలతో వెళ్ళిపోయినా.
ఉమ్,
డేర్ చేసిన కానీ భయం అయితే ఇప్పటికి అట్లనే ఉంది.
ఉమ్.
అయినా కానీ చేసిన చేసి నేను పులి బిడ్డని, పులి బిడ్డని.
అమ్మాయి పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మాయి ఇంటికి వెళ్ళిందా?
ఆ, ఏ పులి బిడ్డ? అడవిలో పులి బిడ్డ?
నెక్స్ట్ నెక్స్ట్ అమ్మో చాలా భయం వేసింది, అమ్మో చాలా భయం వేసింది.
సిమ్ అయితే టాస్క్ ఇచ్చినాం కదా, టాస్క్ అయితే కంప్లీట్ చేసింది. కానీ అక్కడ పోవడానికి ఫుల్ భయపడిపోయింది. ఒకసారి ఆమె నోట్ ఇంకా ఇందాము, అడిగి తెలుసుకుందాము ఏం చెప్తుందో. భద్ర అక్కడికి పోయినావు కదా, ఏమనిపించింది చెప్పు నీకు? నీకు?
అయినా సరే డేర్ ఇచ్చారు కాబట్టి కంపల్సరీ చెయ్యాలనేసి నేనైతే పట్టుదలతో వెళ్ళిపోయినా.
ఉమ్,
డేర్ చేసిన కానీ భయం అయితే ఇప్పటికి అట్లనే ఉంది.
ఉమ్.
అయినా కానీ చేసిన చేసి నేను పులి బిడ్డని, పులి బిడ్డని.
అమ్మాయి పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మాయి ఇంటికి వెళ్ళిందా?
ఆ, ఏ పులి బిడ్డ? అడవిలో పులి బిడ్డ?
నెక్స్ట్ నెక్స్ట్ నీకు అట్లా కొడతా, కొట్టి చూపిస్తా, కొడతా, కొట్టి చూపిస్తా.
ఎందుకు కొట్టిన వీడియోలో నువ్వా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
సో గైస్ మొత్తానికి అయితే కంప్లీట్ అయితే అక్కడ టాస్క్ అయితే విన్ అయిపోయింది. నెక్స్ట్ మాత్రము ఏడుసుకోవాలా, బిచ్చగాళ్ళ గెటప్ వేపిస్తాను ఆమెకి, నేనే తెనారు చేస్తా,
నీకు వేపిస్తా నేనే.
నేను తెనారు చేపిస్తా ఆమెనైతే. సో వీడియో ఎలా ఉందో ప్రతి ఒక్కరు,
రాముకి ఎట్లాంటిది ఇస్తానంటే టాస్క్ నిజంగా మీరు పడబడి వస్తారు నవ్వుకొని నవ్వుకొని అట్లా అట్లాంటిది ఇస్తా.
సో ఇప్పుడైతే మొత్తం వీడియో ఎలా ఉందని ప్రతి ఒక్కరు వీడియో కామెంట్ వీడియో చూసి కామెంట్ చేయండి గైస్, మర్చిపోకుండా. వీడియో మీకు ఎలా అనిపించిందో
నేను నెక్స్ట్ టైము రాముకి ఏ టాస్క్ ఇస్తున్నాను చూడాలంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకోకపోతే వీడియో మిస్ అయిపోతారు, చేసుకోకపోతే వీడియో మిస్ అయిపోతారు.
ఓకే బేబీ, నువ్వు ఎలా అంటే అలా.
చేసుకోండి.
ఓకే. నా ఈమె ఆమెను చూసి ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి, నన్ను చూసాను జర సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనుకుంటా గాయస్, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే చాలా బాయ్ బాయ్ బాయ్.